సో హలో గైస్, నేను గేమ్ ఎక్స్ప్లోరర్ అండి. అండ్ ఇవాళ మనం మళ్ళీ cobblemon అయితే ఆడబోతున్నాం. సో ఇదైతే ఎపిసోడ్ టూ. మీరు ఇంకా ఎపిసోడ్ వన్ చూడకపోతే చూసేయండి. సో మనం లాస్ట్ ఎపిసోడ్లో ఏమైందంటే, మనం ఇక్కడున్న జిమ్ కనిపిస్తుంది మీకు. సో ఇందులో మనకు బ్రాక్ గార్డ్ ఉండే పోకిమాన్లో. సో ఆ బ్రాక్ గార్డ్ జిమ్లో మన దగ్గర ఓవర్ పవర్డ్ పోకిమాన్స్ ఉండే. సో అందుకే మనం ఈజీగా ఓడిపోయినాం. అండ్ మన పోకిమాన్ లెవెల్స్ చూస్తే లెవెన్ సెవెన్ టెన్ ఉన్నాయి కదా. సో మనమైతే వన్తోని ఇప్పుడు ఛాలెంజ్ చేసినా ఈజీగా ఓడిపోతాం. అండ్ మన దగ్గర ఉన్న పోకిమాన్లు కూడా కరెక్ట్ కావు, ఎందుకంటే వాళ్ళు ఈ రాక్ టైప్ పోకిమాన్ యూజ్ చేస్తారు కాబట్టి మన దగ్గర వాటర్ టైప్ లేదా గ్రాస్ టైప్ ఉండాలి. సో నేనేం చేద్దాం అనుకుంటున్నా అంటే ఈ ఎపిసోడ్లో ఇక్కడ మనకు మ్యాప్లో చూసినట్టయితే ఇక్కడ ఒక సింబల్ కనిపిస్తుందా మనిషి ఉన్నట్టు. సో వీళ్ళు ఏంటంటే పోకిమాన్ ట్రైనర్స్. వీళ్ళు కూడా పోకిమాన్ సారీ సో వీళ్ళు కూడా పోకిమాన్ జిమ్ లీడర్ లాగానే, కానీ వీళ్ళు కొంచెం ఈజీ ఉంటారు. అండ్ వీళ్ళని ఓడిస్తే మనకి ఎక్స్పీ కూడా వస్తుంది. అండ్ ఇవే కాదు, నేనైతే పోయిన ఎపిసోడ్లో మనమైతే చక్కగా ఎక్స్ప్లోర్ చేయలేం మన దగ్గర ఏమేమి ఉన్నాయో. ఏంటంటే మనకి పీ వస్తే పీసీ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఇందులో మనం ఏ పోకెమాన్ అయినా ఇలా స్టోర్ చేసుకోవచ్చు, పీసులు ఉన్నాయి ఇలా లోపల తెచ్చుకోవచ్చు. సో మనకి ఏమన్నా extra only maximum six Pokemons carry చేయొచ్చు అనమాట. సో సిక్స్ కంటే ఎక్కువ అయిపోతే మనం డైరెక్ట్ పీసీలో పెట్టుకోవచ్చు ఇలా. ఓకే, సో మనం ఈ ఎపిసోడ్ ఏం చేద్దామంటే ఒకటి వాటర్ టైప్ లేకపోతే గ్రాస్ టైప్ పోకిమాన్స్ని పట్టుకుంటాం. సో నెక్స్ట్ ఏంటంటే ఒక బెడ్ కూడా చేసుకుందాం. ఓకే, ఎందుకంటే కొంచెం మనకు రాత్రి అయిపోయింది, ఎక్స్ప్లోరింగ్ కూడా మధ్యలోనే ఆపేసినాం. సో ఇవి రెండైతే చేద్దాం. అటే అటే మంచి మంచి ట్రైనర్స్ ఉంటే వాళ్ళతో కూడా ఫైట్ చేద్దాం. సో ఇదే. సో ఓకే, మనకి ఈయనే పోకిమాన్ ట్రైనర్లు ఉన్నారు, ఒక్కోడు కాదు ఇద్దరు. సో వీళ్ళతోనైతే ఫైట్ చేద్దాం. అరే ఎలా ఫైట్ చేయాలి? ఓకే ఓకే వచ్చింది. వీని దగ్గర లెవెల్ ఫిఫ్టీన్ ఉందంట పోకిమాన్. సరే ఒకసారి ట్రై చేసి అయితే చూద్దాం. టైల్ విప్ అటాక్ చేస్తాను నేను. ఓకే, రెండు టైల్ విప్ చేసిన కాబట్టి వన్ డిఫెన్స్ అయితే మ్యాక్సిమం పోయే ఉంటుంది. సో ఇప్పుడు ఒక వాటర్ గన్ చేసిమంటే కష్టం. చలో అటాక్ ఏం కాలేదే, మిస్ అయిందా? ఓకే ఓకే, ఇది మిస్ అయింది ఇక్కడ. ఇంకోసారి ట్రై చేద్దాం. అరే ఓకే, ఫిఫ్టీన్ పర్సెంటే వెళ్ళింది. సో మనం ఇంకో వేరే ట్యాకిల్ అంటే వేరే అటాక్ యూజ్ చేద్దాం. మేబీ అది వాటర్ అటాక్స్కి రెసిస్టెంట్ అనుకుంటా. అరే ఇది ఏం చేస్తుందో మొత్తం మన స్పీడ్ని తగ్గిస్తుంది. డిక్రీజింగ్ ఆషోవర్ట్ స్పీడ్ అని ఏదో రాస్తున్నా. అంటే స్పీడ్ తక్కువ అయితే ఏమవుతుందో నాకైతే తెలియదు. ఓకే, మరోసారి టైల్ యూజ్ చేస్తా. ఏమైంది దానికి? Defence rose drastically. Okay, నేను దాని డిఫెన్స్ తగ్గించిన కొద్దీ అది డిఫెన్స్ పెంచుకుంటుంది. ఓకే, ఇప్పుడైతే మనం మళ్ళీ ట్యాకిల్ చేసి చూద్దాం. ఓ గాయస్ గాయస్ ఇది థండర్ టైప్ పోకెమాన్ కావచ్చు. నేను ప్యారలైజ్ అయిపోయినా. ఓకే, ఆషోవర్ట్ is paralysed అంటే పని అవుతుంది. ఓకే, ఇది మూవ్ మూవ్ కాలేదన్నమాట. మనం అయితే స్కిట్ యూజ్ చేద్దాం ఒకసారి. ట్యాకిల్ కాదు, టైల్ విప్ అంట, సింగ్ అంట. ఓకే, ఇది ఏదో టైల్ విప్ యూజ్ చేద్దాం. ఓకే, టైల్ విప్ అటాక్ కదా, దాని డిఫెన్స్ తక్కువ వేస్తుంది. ఓకే ఓకే, అరే దీన్ని కూడా ప్యారలైజ్ చేసి తర్వాత గైస్ మనకైతే ఇంకో ఆప్షన్ ఒకటే ఉంది, టైలో. అన్నీ ప్యారలైజ్ అయిపోయినాయి మన పోకెమాన్స్. మనకి ఇప్పుడు టైలోనే దిక్కు. ఫోకస్ బట్ ఫెయిల్డ్ అంట. సరే క్విక్ అటాక్ చేస్తా. అది నింజా లెక్క అయినా దాని ఫిఫ్టీ పర్సెంట్ అటాక్ అంటే అరే మిస్ షిట్ ఉంది, దాని యూజ్ చేద్దాం. అరే ఇది చాలా మిస్ అవుతుంది గైస్, అటాక్స్ అన్నీ మిస్ అయిపోతుంది. ఓకే ఆషాట్ నువ్వు చలో అటాక్ యూజ్ ఒక్కటండి చాలు అటాక్ అది. ఒరే మరీ త్రీ పర్సెంట్ ఏంది? Okay guys, okay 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 అయిపోయింది చలో. కానీ లెవెల్ చూడండి గైస్, ఆ షార్ట్ లెవెల్ ఫోర్టీన్కి అయిందా? లెవెల్ లెవెన్ నుంచి డైరెక్ట్ లెవెల్ ఫోర్టీన్, అది పెద్ద జంప్. అండ్ టేలో కూడా ట్వెల్వ్ లెవెన్, అది కూడా లెవెల్ ఉండే, లెవెన్ టెన్ ఉండే, థర్టీన్కి వచ్చింది. సో చెప్పాలే వాళ్ళైతే ఎక్స్పీ అనేది ఎక్కువ ఇస్తారు. అండ్ ఇక్కడ మన పోకెమాన్ అయితే హీల్ చేద్దాం. ఓకే, సో ఇప్పుడైతే నైట్ అయిపోయింది కాబట్టి పడుకుందాం. సో వీళ్ళైతే మామూలుగా లేరు ట్రైనర్స్. వాళ్ళే నేను ఫస్ట్ అయితే చాలా అండర్ ఎస్టిమేట్ చేసిన. నిజంగానే వాళ్ళు ఇదేంది అడ్వాన్స్మెంటా, అడ్వాన్స్మెంట్ మేడ్ ఫ్రెష్ మింటా, అదేంది?
ఓ ఇదేంటి ఇదేంది నా ఓ దీన్ని నన్ను అటాక్ చేస్తుంది. దాన్ని ఏం చేయలేం కదండి. ఏం బట్టిన వస్తుంది రోయ్, ఏందిరా బాబు ఇది? అరే నాయనా ఇది ఓ ఇది నా ఎంబట అయితే ఆపుతలే. సరేరా పోకిమాన్ బ్యాటిల్ చేస్తాను ఇట్లా. ఒరే దీని అటాక్ కూడా చేస్తాడు నాకు. చలోదా ఓకే చలో. Level thirty five bro. My God. <laughs> దీంతోనైతే కాదు గైస్, మనం వెళ్ళడమే. లెవెల్ థర్టీ ఫైవ్ అంట, మామూలుది కాదు. సరే మనల్ని ఫైట్ చేసే వరకు అయితే వెళ్ళిపోయి, అరే ఇంకా వస్తుంది. My God, అది అప్పుడే వెళ్ళిపోయేది అంట అన్న.
A few moments later.
Oh my God, నా నా ఎంబటి ఎందుకు వస్తుంది బ్రో? Chill bro chill. అరే నీ లాభం లేదా. దా. ఓ my God, ఒరే ఏమైంది? చలో క్విక్ అటాక్ క్విక్ అటాక్ చేయి. My God three percent ఏంది బ్రో? దీన్ని ఏం వదిలేద్దాం గైస్, మనం వెళ్ళిపోదాం. దానికి ఏం పని లేదు, మన మీదకి వచ్చింది level thirty five Pokemon. So ఇప్పుడు మనం మళ్ళీ అక్కడికి వస్తే అది మన ఎంబటైతే ఖచ్చితంగా పడుతుంది, నాకు తెలుసే. సో నేను ఏం చేస్తా అంటే ఒకసారి గేమ్ రీలోడ్ చేస్తా, అది వెళ్ళిపోయి ఉంటుంది. ఓకే సో ఇప్పుడైతే మెల్లగా పోయి చూస్తాం. పోయిందియా? పోయిందిలే. చలో చలో. సో నేనైతే కొన్ని వాటర్ టైప్ పోకెమాన్ లేకపోతే గ్రాస్ టైప్ పోకెమాన్ పట్టుకుంటా. అండ్ ఇక్కడ వాటర్ టైప్ పోకెమాన్స్ ఉండాలి, కాకపోతే నాకు ఏం కనిపిస్తలేవు. ఏంటిది? ఓయ్ ఓయ్ బ్రో, ఇదేం పోకెమాన్? అది నేను యాషన్ దగ్గర చూసిన పోకెమాన్. చలో ఇంకో ఈడుంది ఇదే, దీన్ని పట్టుకోవాలి గైస్. సో ఓకే మనమైతే ఫైట్ చేద్దాం దీంతో. ఫైట్ వాటర్ టైప్ పోకెమానే కాబట్టి ట్యాకిల్ టేల్ విప్ చేద్దాం, ఎందుకంటే దాని డిఫెన్స్ తగ్గిపోద్ది టేల్ విప్ది. ఓకే అండ్ దీని పేరు బూజెల్ అంట. ఎస్ అండ్ మళ్ళీసారి టైల్ యూజ్ చేద్దాం. ఓ క్విక్ అటాక్ క్విక్ అటాక్ చేసింది అది.
A few moments later.
Okay చలో గైస్, ఒక్క ట్యాకిల్ చేసినామంటే మనం దాన్ని పట్టుకోవచ్చు ఇక. ట్యాకిల్ ట్యాకిల్ ఎస్ అయిపోయింది. చలో ఇప్పుడు పోకేమానే పోకేబాల్ యూజ్ చేసి పట్టుకుందాం దీన్ని. చలో వన్ టూ త్రీ. ఓకే. ఓ ఏంది ఇది? ఓకే మళ్ళీసారి ట్రై చేద్దాం. ఓకే గైస్ అయిపోయింది. ఇంకో పోకేమాన్ వచ్చేసింది మన పార్టీకి. ఓకే గైస్, మనమైతే ఫస్ట్ గ్రాస్ టైప్ పోకేమాన్ని వెతికే ముందు ఏదైనా షీప్స్ ఉంటాయి అవన్నీ కిల్ చేద్దాం. ఇక్కడ ఉన్నాయి కదా, మనకైతే ఫస్ట్ బెడ్ అయితే కావాలి. ఓ దీంట్లో అయితే ఫైట్ చేద్దాం. ఓకే బ్యూజల్తో చేద్దాం. బ్యూజల్ అటాక్ మూవ్స్ నేనైతే చూడాలనుకుంటున్నా. హలో బ్యూజల్. ఓకే అయితే మనకు అవసరం లేదు, ట్యాకిల్ చేద్దాం. ఓరే ఓన్లీ నైన్ పర్సెంట్ వెళ్ళిపోయింది దాని హెల్త్. సో నేనైతే ట్యాకిల్ యూజ్ చేస్తాను మళ్ళీసారి. ఎస్ మేము ఇప్పుడు వూల్ వస్తుంది అనుకుంటున్నాం మనకు. ఎప్పుడో వచ్చింది వచ్చింది, కానీ ఇదేంది మనకు వస్తలేదు వూల్. అరే బ్రో ఓకే గైస్ మన ఇన్వెంటరీ ఫుల్ అయిపోయింది. ఇప్పుడు బయట పడేసినాం అంటే ఏంటంటే ఇప్పుడు ఇది వస్తుంది. ఓకే వచ్చింది. ఏందయ్యా నువ్వు ఇప్పుడే పెద్ద పోకేమాన్ మాస్టర్ అయినప్పుడు అయినట్టు మన ఎంబట పడుతుంది. మరే ఇందిరా ఇల్లు. సరే సరే లైన్లో ఉంది అందరూ. ఒరే ఇంకొకరు కూడా వచ్చిర్రు బ్రో. ఏ ఎందరు వస్తున్నారా, సెలబ్రిటీ అయిపోయినా బాబు నేను. మనమైతే జల్లి చూద్దాం. ఓకే ఓకే గీడు ఉన్నాయి గైస్. ఇంకో తెల్ల షీప్ పోకేమాన్ గీడు ఉంది. దీని పేరు వూలు అంట. వూలు ఏమో ఇది ఏ రీజియన్ నుంచో నాకైతే తెలియదు. దీని అయితే ఫైట్ చేద్దాం. ఓకే ఇప్పుడు మనం క్విక్ అటాక్ యూజ్ చేద్దాం. ఓకే అది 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 కేక.
ఎన్ని వచ్చినాయి ఇప్పుడు? ఇంకో వూల్ కావాలి. ఓకే, ఇంకో వూల్ వస్తే మనకు సెట్. ఓయ్ గైస్, అదేంది? అదేం టవర్? ఓకే గైస్, మనమైతే స్ట్రక్చర్ దగ్గరకు వచ్చేసినాం. మేబీ ఇలా మన ఏన్షియంట్ పోకెమాన్ గురించి ఉంటాయేమో. ఏ ఇదేమో ఉంది ఈడ. ఇదేంది? రెలిక్ కాయినా? అంటే ఇక్కడ స్టెప్స్ ఉన్నాయి. ఓకే ఓకే, డైరెక్ట్ పైకి వెళ్దాం అనుకుంటా ఇలా. ఓకే, ఏమున్నాయి? ఏం లేవు. ఓ గైస్, ఆడ చెస్ట్ ఉంది, చెస్ట్ ఉంది అక్కడ. చెస్ట్ ఉంది. మామూలు minecraft చెస్ట్ లా లేదు, కొంచెం డిఫరెంట్ ఉంది అది. సో మనమైతే పైకి పోవాలి. నా దగ్గర స్లాబ్స్ ఉన్నాయి కదా, ఇవైతే యూజ్ చేద్దాం. ఓకే, అండ్ ఇది ఏమో ఇది ఉంది, కాయిన్స్ ఇది కేస్ ఉన్నాయి. కోబుల్ స్టోన్ యూజ్ చేసుకొని పైకి ఎక్కువాలి. ఓకే, వచ్చేసినాం గైస్. లెవెన్ ఓ లెవెన్ నైన్టీన్ జస్ట్ ఇదేంది? గిమ్గోల్ పోకిమానా బ్రో? ఇంత పైకి వచ్చినా కదా బ్రో, వీడికి వచ్చిన పోకిమాన్ అందరే. అండ్ అది కూడా లెవెన్ నైన్టీన్ అంట. సరేలే, ఫైట్ చేసి చూద్దాం. Effective immune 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 ఏందయ్యా ఇది? ఏంది బ్రో అన్ని ఇమ్యూన్ ఉన్నాయి. ఇమ్యూన్ అంటే అసలుగా వర్క్ కాదు అన్నట్టు పోకెమాన్ అటాక్స్. సో మేబీ దాంతో ఫైట్ చేయడం బెస్ట్. ఇక్కడైతే చీకటి అయితే పడిపోయింది. మనం మళ్ళీ జిమ్ముకి అయితే వెళ్ళిపోదాం. ఓకే ఓకే చలో గైస్, పొద్దున అయిపోయింది. మనం డైరెక్ట్ ఫస్ట్ పోయి షీప్ని ఫైండ్ చేస్తాం. ఓకే ఓకే ఈ పోకెమాన్ ఉంది, లెవెల్ థర్టీన్ అంట. చలో, ఇది షీప్ పోకెమానే కాబట్టి మనకైతే డ్రాప్ చేయొచ్చు ఏమన్నా. సో దీని ఫైట్ చేద్దాం. సో నేనైతే గ్రోల్ యూజ్ చేస్తా ఫస్ట్, ఎందుకంటే ఓ బ్రో ఎస్ ఒక్క ఊలు వచ్చింది గైస్, వచ్చింది వచ్చింది మనకు ఊలు వచ్చేసింది జాలీగా. అమ్మయ్యా, మూడు ఊల్స్ తెచ్చుకోవడానికి ఇంత కష్టపడాలి. ఓకే, మన క్రాఫ్టింగ్ టేబుల్ అయితే అది తీద్దాం, ఇక్కడ ప్లే చేద్దాం. అండ్ ఈ నుంచి ఒక బెడ్, ఏంది బెడ్ వస్తలేదు మనకు.
ఓకే ఓకే నేను ప్లాంక్స్ చేయాలేమో. ఓకే అండ్ ఇదేంది వైట్ స్లీపింగ్ బ్యాగ్ అంట. ఓకే ఇప్పటికైతే బెడ్ అయితే చేసుకుందాం. ఆ స్లీపింగ్ బ్యాగ్ తర్వాత చూద్దాం. అది కూడా పడుకోవడానికి అవ్వచ్చు, కాకపోతే ఫర్నిచర్ మీద పెట్టాలంట. మరి అది కంపల్సరీగా ఫర్నిచర్ మీద పెట్టాలంటే మరి ఇప్పుడు ఫర్నిచర్ అదొకటి చేసిన టాస్క్. ఎందుకు మనకి బెడ్ ఉంది కదా, ఇది బెస్ట్ చాయిస్. సో ఇక్కడ మంచి గ్రాస్ టైప్ పోకిమాన్ ఉంటే ఏముందో చూద్దాం. గైస్ వెయిట్ మినిట్, ఇక్కడ మనకు పిచ్చు ఉంది. ఇది ఇవాల్వ్ అయితే పికాచు అవుతుంది. చలో గైస్ దీన్ని అయితే పట్టుకుందాం మనం. పిచ్చుని ఇది ఇవాల్వ్ అయితే పికాచు అయిపోద్ది. నాకైతే ఒక థండర్ టైప్ పోకెమాన్ ఎట్లనే కావాల్సిందే. సో అదైతే మనం పట్టుకుందాం పా. ఓ ఇంకో ఈడుంది గైస్ పిచ్చు, అదే అనుకుంటా దీని పేరు. చలో బ్యాటింగ్ చేసి దీని అయితే పట్టుకుందాం. Okay nice nice nice. ఇప్పుడు క్యాచ్ చేస్తే అయిపోద్ది. హలో అరే జస్ట్ మిస్ గైస్, థర్డ్ టైంకి వెళ్ళిపోయింది మరోసారి. అండ్ మనకు కూడా దొరికింది గైస్. ఓకే గైస్ మన అశోవట్ ఇవాల్వ్ అవుతుందంట. సో రెడీ టు ఇవాల్వ్ అంట. సో ఇదేం అవుతలే, మేబీ పోకెడెక్స్ ఓపెన్ చేయాలి. నో ఎలా అవుద్ది? ఓకే ఓకే ఇవాల్వ్ అని వచ్చింది. వెయిట్ ఓకే అన్నిటికి వస్తలేదు ఆప్షన్, ఓన్లీ అశోవట్కి వచ్చింది. అశోవట్ని ఇవాల్వ్ చేద్దామా అంటారా, ఇది క్వశ్చన్. ఆల్రెడీ లెవెల్ సెవెంటీన్. ముఖ్యంగా చెప్పాలంటే నాకు అశోవట్ లెవెల్ ఎవాల్వ్ కాకపోతేనే మంచి అనిపిస్తుంది. సో సో అదిలే మనమైతే ఎవాల్వ్ నాకైతే చేయబుద్ధి అవుతలే, ఎందుకంటే ఇది ఇలా ఉంటేనే బాగుంటుంది. సో మనం వేరే పోకెమాన్స్ అయితే ఎవాల్వ్ చేద్దాం. ముఖ్యంగా మన పిచ్చు అండ్ టేలో వీటిని అయితే ఎవాల్వ్ చేయాలి. అండ్ గైస్ నేనైతే మర్చిపోతున్నాం, మనమైతే ఒక మంచి గ్రాస్ టైప్ పోకెమాన్ అయితే ఫైండ్ చేద్దాం అనుకుంటున్నాం, కానీ మనకైతే దొరుకుతలే. మేబీ ఇంకో ఫారెస్ట్ పోవాలేమో నేను, ఇప్పుడు ఇంకా మంచిగా దొరుకుతాయి అనుకుంటా. మనమైతే ఇక్కడికి వెళ్ళిపోయి చూద్దాం ఒకసారి.
Oh you wait guys wait, ఇది జంగల్ భయం అనుకుంటా, ఇక్కడ మనకు ఖచ్చితంగా దొరుకుతాయి. ఓకే మనమైతే వచ్చేసినాం గైస్ ఈ బయోమ్కి, వేరే బయోమ్ ఇది. సో ఇక్కడ మనకు వేరే వేరే పోకెమాన్స్ అయితే కనిపిస్తాయి నేను అనుకుంటున్నా. ఓయ్ గైస్ ఇక్కడేదో ఉన్నదే స్ట్రక్చర్, ఏంది ఇది? ఇక్కడేమో స్ట్రక్చర్ ఉంది గైస్, వెళ్ళి చూసొద్దాం. ఓ గైస్ ఇంకో ఇదేమో వచ్చింది మనకు, స్ట్రక్చర్ వచ్చింది. మేబీ ఏదైనా రేర్ పోకెమాన్ ఉంటుంది అనుకుంటా. దీని లోపలికైతే పోయి చూద్దాం. ఓకే జాగ్రత్త ఉండాలి, ట్రాప్స్ కూడా ఉన్నాయి. ఓ ట్రాప్స్. ఓ ఓకే ఇదేమో వారేసింది కాయిన్స్. ఏంటిది ఇది? గాడ్ స్పెక్ అంట, అదేందో. ఓకే ఇక్కడ ట్రాప్స్ ఉన్నాయన్నమాట. ఓ వచ్చినాయి ట్రాప్స్. గైస్ ఇదైతే ఏం ఉండదు అనుకుంటా, ఉండొచ్చు. ఇదేమో జంగిల్ టెంపుల్ ఎక్కడ డిఫరెంట్ ఉంది, కింద చెస్ట్ ఉంటుందేమో. ఆ ఉంది గైస్, ఉంది ఉంది. ఓ ఓ షిట్. సో అది ప్లాన్, జంగల్ టెంపుల్ లాగా అది. అది కొంచెం ఏదో మెకానిజం ట్రిగ్గర్ అయ్యి మొత్తం వేలిపోయింది. మన టేల కూడా ఫెయింట్ అయిపోయింది గైస్. ఇక్కడ లాస్ట్ డెత్ ఇంకో ఇక్కడ, ఇక్కడికి వెళ్ళాలి మనం. సరే పోయేద్దాం. అక్కడ అది ఉందంటే ఏదైనా చెస్ట్ కూడా ఉండొచ్చు. ఓకే మనకడ మన ఐటమ్స్ అయితే కనిపిస్తున్నాయి. అదే ఇంక ఎక్స్ప్లోషన్స్ అయితే లేవు అనుకుంటున్నా బ్రో, ఇంకైతే వద్దు ఎక్స్ప్లోషన్లు. ఇంత లూటే ఉందాడా? అరే బ్రో బ్రో అడగ చూడండి మీరు, మనం కిందకి దుంకుతాడా డ్యామేజ్ చేయడానికి స్పైక్స్ ఉన్నాయి. పెద్ద ప్లాన్ అసలు అది, మామూలు ప్లాన్ కాదు ఇది గైస్. ఈ ప్లాన్ చూడండి అసలు, పైనుంచి దుంకితే డైరెక్ట్ అంతే. అండ్ ఇదేదో కొంచెం రేర్ పోకేబాల్స్ ఉన్నట్టున్నాయి. వెయిట్, డ్రైవ్ వాళ్ళంట three point five on Pokemon submerged in water. Okay three point five rate అంటే ఇంకా ఈజీగా క్యాచ్ చేసుకోవచ్చు అనమాట పోకెమాన్ వాటర్లో ఉండేటి. సో అదే అండ్ ఇక్కడ ఐరన్ ఉంది మనకు, ఏదో బుక్ కూడా ఉన్నట్టుంది. మనకైతే చాలా లూట్ ఉంది, ఇంత ఎక్స్ప్లెయిన్ చేయలేదు నేను. ఎలక్ట్రిక్ షార్ట్ అంట, అది ఏందో వద్దు నాకు.
రిపీట్ బాల్ అంటే అవసరం లేదు. Okay, enchanted book unbreaking two. Okay, ఇది అవసరం మనకు. సో ఇదే లూట్, మంచి లూట్ అయితే దొరికింది మనకు. పోకేబాల్స్ పోకేబాల్స్ అయితే బాగున్నాయి ఇక్కడ. సో ఇదే మనం మళ్ళీ పైకి పోదాం. సో గైస్ నేనైతే మళ్ళీ మన జిమ్ దగ్గరకు వచ్చేసిన, ఎందుకంటే మనకైతే గ్రాస్ టైప్ పోకెమాన్స్ అయితే చుట్టుపక్కల లేవు. మనైతే జంగల్ బయోమ్ కూడా వెళ్ళాం, కాకపోతే ఆడైతే మనకు గ్రాస్ టైప్ పోకెమాన్ అయితే లేదు. సో నేనేం చేద్దాం అనుకుంటున్నా అంటే మన దగ్గర ఉన్న టూ వాటర్ టైప్ పోకెమాన్ ఉన్నాయి కదా, అషోట్ ఇంకా బ్యూజెల్, సో వీటితోనే కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే వాటర్ టైప్ పోకెమాన్ కూడా వీటికి మస్తు వీక్నెస్ అనమాట. అండ్ అడిషనల్గా నేనైతే స్కిట్ని ట్రైన్ చేస్తా. అండ్ పిచ్చి ఉంది కదా పికాచు లెక్క ఇన్వాల్వ్ చేద్దాం దాన్ని. ఒకవేళ రాక్ టైప్ పోకెమాన్ కాకుండా వేరే టైప్ పోకెమాన్ వచ్చినా అవి హ్యాండిల్ చేసేటట్టు. సో గైస్ ఇదే మన సెకండ్ ఎపిసోడ్. మనకైతే ఈ ఎపిసోడ్లో గ్రాస్ టైప్ పోకెమాన్ అయితే దొరకలే. సో మనం నెక్స్ట్ ఎపిసోడ్ ఏం చేద్దాం అంటే ఇక్కడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళ ట్రైనర్స్ ఉంటారు కదా, వాళ్ళతో మనం మన షర్ట్ని ఇంకా బ్యూజర్ని లెవెల్ అప్ చేద్దాం. కుదిరితే స్కిట్ని కూడా. సో వీటిని లెవెల్ అప్ చేసి మన బ్రాక్ అనేది ఛాలెంజ్ చేద్దాం. ఓకే, సో ఇదే ఇదే ఎపిసోడ్కి మనం నెక్స్ట్ ఎపిసోడ్లో వెళ్దాం. Thank you for watching.